Hello, welcome to my channel. ఈరోజు వట్టి తునకుల కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను.
ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ బాగా రెడ్డిష్గా వచ్చేంత వరకు వేగిన తర్వాత మీరు కొంచెం టమోటాస్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకుంటారు కదా, సో అవి వేసి బాగా వేయించాలి. సో అవి వేగే లోపల మనం ఆల్రెడీ ఒక ఫార్టీ పర్సెంట్ వట్టి తునకలను ఉడకపెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎండినవి కాబట్టి. సో కొంచెం టైం తీసుకోకుండా ముందే ఇలా కుక్ చేసి పెట్టుకుంటే మనకు త్వరగా అయిపోతుంది. సో ఇక్కడ ఆల్రెడీ టమోటా ఉడికే ఉడికిపోయింది. సో నేను వచ్చి దీంట్లో పసుపు అండ్ కావాల్సినంత కారం తగినంత మీరు చూసుకొని వేసుకోండి. దీంట్లో కొంచెం స్పైసీగా ఉంటేనే వట్టి తునకలు టేస్ట్ బాగా తెలుస్తుంది. తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఆ పేస్ట్లో వేసి మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. అవి కుక్ అయిన తర్వాత మనం ఈ వట్టి తునకలు వేసి కలిపి కలిపేసేసుకోవచ్చు. సో ఇలా మిక్స్ చేసి కొంచెం ఒక టూ టెన్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. సో తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఈ వట్టి తునకలను దాంట్లో మిక్స్ చేసి తర్వాత కావాల్సిన వాటర్ యాడ్ చేసుకొని ఉడికిచ్చేసుకోండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పడుతుంది, కర్రీ తొందరగా ఉడికిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చి ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ అయిన వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది, తొందరగా రికవర్ అయిపోతారు. అండ్ పిల్లలైతే ఫైవ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళు వీళ్ళకి పెడితే వీక్నెస్ లేకుండా హెల్తీగా ఉంటారు, కొంచెం స్ట్రాంగ్ బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. సో తర్వాత వీక్నెస్గా ఉంటారు కదా చాలామంది, వాళ్ళంటి వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఇది లాస్ట్లో అయితే ఉడికిన తర్వాత నేను ధనియాల పౌడర్ వేసి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కర్రీ అయితే ఈజీగా ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. ముందే
అయితే ఇలా వంకాయ వేసుకోకూడదండి, సపరేట్గా వట్టి తునకలతోటి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే తినాలి, వంకాయ తినకూడదు కాబట్టి ఆ టైంలో. ఒకసారి ట్రై చేయండి ఇది నచ్చిన వాళ్ళు.
ఇక్కడ మా బాబుకైతే పాపం పుచ్చకాయ తినాలనిపిస్తుంది అందరు తింటూ ఉంటే, అందుకని ఒక దెబ్బ కోసి చేతికి ఇచ్చాను. సో అది కొంచెం చూసి ఆనందపడిపోతున్నాడు. తర్వాత ఇక్కడ మా చెల్లెలు వాళ్ళ పిల్లలు ఇక్కడ బాగా చదువుకుంటుంటే వాళ్ళని చూడండి ఎలా విచిత్రంగా చూస్తున్నాడో, వాళ్ళు ఎందుకు అంత పెద్ద పెద్దగా అరుస్తున్నారని. సో అవి తీసుకోవాలని ట్రై చేస్తాడు. ఇప్పుడిప్పుడే మోకాళ్ళ మీద ట్రై చేస్తున్నాడు. సో వాళ్ళు చదువుకోవడం వల్ల వాళ్ళ దగ్గరకు ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు ఇలా. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత మాకు టైం పాస్ మొత్తం ఈ బాబుతోనే అయిపోతుంది. వాడు తిరుగుతూ ఉంటాడు, నిద్రపోడు ఎక్కువ. ఆల్మోస్ట్ నైట్ టైమ్స్ ఫుల్ నిద్రపోతారు. పడు పగలైతే కొంచెం మేలుకొని యాక్టివ్గా ఏదో ఒకటి చేస్తూ వాడే ఆడి ఆడి అలసిపోయి పడుకునేంత వరకు ఆడుకుంటానే ఉంటాడు. సో వాడితోనే టైం పాస్ అయిపోతుంది ఆఫ్టర్నూన్ మొత్తం. సో.